అంటే ఇప్పుడు జనరల్ గ్యాస్కి దీనికి ఎలా డిఫరెన్షియేట్ చేసుకోవాలి?
సేమ్ మనము 15 ఇయర్స్ ఎటువంటి అలవాటు లేదు, వాళ్ళల్లో రిస్క్ ఫ్యాక్టర్స్, స్ట్రెస్ఫుల్ లైఫ్ ఉంది, వాళ్ళల్లో ఇట్లాంటి గ్యాస్ సిమ్టమ్స్ వచ్చాయనుకోండి, మనం అనుకోవచ్చు సింపుల్ గ్యాస్ ప్రాబ్లమ్ అనుకోవచ్చు. సేమ్ అదే మనం 60 years old smoker, alcoholic, family history ఉంది, అండర్లయింగ్ క్రానిక్ ప్యాంక్రటైటిస్ ఉంది, వాళ్ళల్లో ఎలిమెంట్ ఆఫ్ సస్పిషన్ ఉంటుంది కదా, చాలా ఎక్కువ అనమాట. కాబట్టి వాళ్ళని కొంచెం డెప్త్గా అనలైజ్ చేయాలి, అనలైజ్ చేసి టెస్ట్ సబ్జెక్ట్ చేయాలి, దాన్ని బట్టి డయాగ్నోస్ ఈజీగా చేయొచ్చు.
మీరు ఎక్కువగా ఏ ఏజ్ వాళ్ళలో ఇది చూస్తున్నారు?
సో ప్రతి క్యాన్సర్ లాగే ప్యాంక్రియాస్ సంబంధించిన క్యాన్సర్ కూడా 50 ఇయర్స్ క్రాస్ అయిన వాళ్ళలో ఎక్కువ వస్తుంది అనమాట. మేము కూడా వీళ్ళలోనే ఎక్కువ చూస్తాం. 50 ఇయర్స్ క్రాస్ అయ్యి smoker, especially smokers, alcohol, obesity ఉన్న వాళ్ళలో ఎక్కువ చూస్తుంటాం.
సో స్క్రీనింగ్ ఎప్పటి నుంచి చేసుకోవడం బెటర్ అంటారు?
స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ ఉంది, లేకపోతే స్మోకింగ్ అలవాటు ఉంది, ఎలిమెంట్ ఆఫ్ సస్పిషన్ క్లినికల్గా చాలా ఎక్కువ, అంటే బాగా బరువు తగ్గిపోయాడు, రీసెంట్గా బరువు తగ్గిపోయాడు, ఆకలి వేయట్లేదు, గ్యాస్ ప్రాబ్లం అని చెప్తున్నాడు అంటే వాళ్ళలో అన్ని టెస్ట్లు, ఎక్స్టెంట్ ఆఫ్ టెస్ట్లు చాలా ఉంటాయి అన్నమాట. సో స్క్రీనింగ్ ఎప్పుడు ఇట్లాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళంటారు, వాళ్ళలో screening as early as possible start చేసేస్తాం ఎప్పుడైతే డౌట్ ఉందంటే. ఎందుకంటే ఇప్పుడు వచ్చి చాలా నాన్ ఇన్వేజివ్ టెస్ట్లు, ఎంఆర్ఐ స్కాన్ కావచ్చు, సిటీ స్కాన్ కావాలి, అడ్వాన్స్ టెక్నాలజీస్ వచ్చాయి కాబట్టి మనం యాజ్ స్మాల్ యాజ్ 1 సెంటీమీటర్ లీజన్ని కూడా మనం డిటెక్ట్ చేసే సాధ్యపడుతుంది ఇప్పుడున్న మొడాలిటీస్తోని.
జనరల్ రెగ్యులర్ స్క్రీనింగ్స్ చేసుకోవాలి అంటే ఏం చేసుకోవాలి?
అల్ట్రాసౌండ్ స్టార్ట్ చేస్తాం అనమాట. Ultrasound is the initial screening test. అల్ట్రాసౌండ్లో లేదు ఏం సస్పిషన్ లీజన్ ఉంది అనుకోండి, నెక్స్ట్ సిటీ చూస్తాం. మన బాడీ ప్యాంక్రియాస్ కూడా చాలా పార్ట్స్ ఉంటాయి ప్యాంక్రియాస్లో, హెడ్, బాడీ, టేల్ అని. ఏ రీజన్లో ఉంది దాన్ని బట్టి నెక్స్ట్ ట్రీట్మెంట్ కూడా చూస్తాం అనమాట. హెడ్ రీజన్లో ఉంది అనుకోండి, ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ కానీ, ఎంఆర్ఐ కానీ, సిటీ కానీ, బాడీ అండ్ టేల్లో ఉంది అనుకోండి, సిటీ కానీ ఎంఆర్ఐ కానీ ఇలా చేయాల్సిన అవసరం రావచ్చు.